జై సేవాలాల్.
జై హాతీరామ్.
జై హాతీరామ్.
మరి మా బంజారా గాంధీ పిత అంటాం. గాంధీ ఎంతనో మా రవీందర్ నాయక్ కూడా, మా సార్ కూడా అంతే. కాబట్టి నేను బంజారా జాగృతి జిహెచ్ఎంసి రాష్ట్ర నాయకుడిగా, హైదరాబాద్ జిల్లా సేవాలాల్ సేనగా నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో హాతీరాం మఠం పైన చాలా అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం గారికి, మరి సనాతన ధర్మం అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక మెసేజ్ ఇచ్చాము. ఆ మెసేజ్ని స్వయంగా అక్కడ ఆ సమాచారం అందిన వెంటనే అక్కడ కలెక్టర్ గారు వచ్చారు. మరి ఎమ్మెల్యే, శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు, మరి అక్కడ ఇచ్చేసిన లోకల్ కార్పొరేటర్ అందరూ వచ్చి మాకు సహాయ సహకారాలు అందించారు. బట్ ఆ మఠాన్ని కూల్చివేయడానికి ఒకటే, ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజెంట్ నిర్మాణానికి ఎక్కడ పెచ్చలు ఊడిపోతున్నాయో అక్కడ దానికే మరమ్మతులు చేయాలి. కానీ పూర్తిగా ఆ గుడిని కూలగొట్టడం చాలా యావత్ బంజారా జాతి పద్నాలుగు కోట్ల జనాభా మనోభావాలను దెబ్బతీసినట్టు ఉంటుంది. కాబట్టి ఆడట్లా జరగకుండా అక్కడే తక్షణమే వాళ్ళను ప్రకటించిన టెండర్ని క్యాన్సిల్ చేసి, తాత్కాలికంగా క్యాన్సిల్ చేసి, మరి మీ మీరు ఎలా అంటే మీ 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 నాయకులు, అర్చకులు, పీఠాధిపతులు, మరి మా మా గురుగారు కూడా చెప్పినాని అంటున్నారు. కాబట్టి అవకాశం తక్కువ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. కాబట్టి ఇట్లాంటి అవకాశం కల్పించి ఆ మనోభావం చెప్పే వాళ్ళను చర్య తీసుకోవాలి. ప్లస్ మన జాతి కోసం మన తెల్ల వెంకట్రావు గారు ఎక్కడ మనం జనాభా నుంచి తొలగించాలి అనే కేసు పెట్టారో వాళ్ళకి త్వరలో మేము బుద్ధి చెప్తాం. సోయం బాపురావు కూడా బుద్ధి చెప్తాం. అదే రకంగా మా బంజారా జాతిని ఎవరు తీసేయడానికి మేము వలసలుగా రాలేదు. రాజ్యాంగబద్ధం ప్రకారంగా మేము వచ్చిన మా హక్కును మేము తీసుకుంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా మా సోమలా దాదా గారికి ప్రత్యేక ధన్యవాదాలు.